Hi everyone, welcome or welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు నేను Bangalore లో మా ప్రీతి, నా స్నేహితురాలు ప్రీతి గారి ఇంట్లో ఉన్నాను. ఇక్కడ ప్రీతి గారు చెప్పిన రెండు రకాల పచ్చళ్ళను మీకు పరిచయం చేయబోతున్నాను. ఈ రెండు రకాల పచ్చళ్ళు నెల్లూరు జిల్లా గూడూరులో చాలా ఫేమస్. ఈ రెండు రకాల పచ్చళ్ళలో ఒక రకం పచ్చడి పేరు మామిడికాయ తురుము పచ్చడి, రెండో రకం పచ్చడి పేరు మామిడికాయ తొక్కు పచ్చడి. ఈ రెండు రకాల పచ్చళ్ళు కూడా ఈ టైపు మామిడికాయలే తీసుకోవాలి, ఈ రకమే. ఈ మామిడికాయని తోతాపరి అంటారు, ఇంకా అంటు మామిడి కూడా అంటారు. ఈ రెండు రకాల పచ్చళ్ళకి ఇదే రకం మామిడికాయని వాడాలి. ఇప్పుడు ముందు నేను మామిడికాయ తురుము పచ్చడి చూపించబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. నేను ఒక మామిడికాయని తొక్కుతో పాటు తురిమి ఉంచుకున్నాను. ఇలా తొక్కుతో పాటు తురిమి ఉంచుకోవాలి. ఒక మామిడికాయ, ఒక మామిడికాయ, 10 పచ్చిమిర్చి, నూనె, 1.5 టీ స్పూన్ జీలకర్ర మరియు 1.5 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ పసుపు, ఉప్పు సరిపడినంత, తాలింపుకి తాలింపు గింజలు. మామిడికాయ తురుము పచ్చడిని నేను నా స్నేహితురాలు ప్రీతి గారింట్లో తిన్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది ఇది. అందుకని మీ అందరికీ ఇది చేసి చూపించాలని నేను కోరుకుంటున్నాను. అయితే మరి ముందుగా స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ వెలిగిస్తున్నాను. బాణాలి వేడి అయ్యే వరకు పెద్ద మంట పెట్టుకోండి. వేడి అయ్యాక ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని నేను దీంతో ఒక మామిడికాయకి దీంతో 3 స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు నూనె వేడి అయ్యాక పచ్చిమిరపకాయల్ని నేను ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నాము. దీన్ని ఇప్పుడు ముందుగా 1.5 టీ స్పూన్ల ధనియాలు, 1.5 టీ స్పూన్ల జీలకర్ర ఇది వేస్తున్నా. ఇది కాస్త ఫ్రై అవ్వాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలను వేసుకుంటున్నా. మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. ఈ పచ్చడి మనం దోశల్లోకి తినచ్చు, చపాతీలోకి తినచ్చు, వేడి వేడి అన్నంలో కూడా కలుపుకొని తిన్నా సూపర్గా ఉంటుంది. కాస్త ఫ్రై అయ్యాక ఒక 5 మినిట్స్ ఫ్రై అయ్యాక మనం చల్లారి పెట్టుకోవాలి దీన్ని, ఎందుకంటే మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. ఇది చల్లగా అయ్యాక మనం ఈ మామిడికాయ తురుము ఉంది కదా, దీంట్లోంచి ఒక్క స్పూన్ మామిడికాయ తురుము వేసి మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇది ఫ్రై చేసింది ఒక స్పూను ఇది మామిడికాయ తురుము కలిపేసి నీళ్లు వేయకూడదు, నీళ్లు వేయకుండానే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక తర్వాత ప్రాసెసింగ్ ఏంటో చూద్దాం.
ఇప్పుడు చూడండి, ఒక 5 నిమిషాల వరకు చాలా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి దీన్ని. ఎప్పుడైనా వేసుకోవడం మర్చిపోయాను. 5 నిమిషాలు చిన్న మంట మీద ఫ్రై అయ్యాక మనం స్టవ్ కట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది చల్లగా అవ్వాలి. ఇది చల్లగా అయ్యాక మనం ఒక స్పూను మామిడికాయ తురుము వేసుకొని నీళ్లు వేయకుండా ఉప్పు వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్నాక అంతా కలిపి ఒకసారి మనం తాలింపు వేసుకొని దాన్ని ఒక 5-10 మినిట్స్ వరకు చిన్న మంట మీద వదిలేయాలి. ఈ తురుము కూడా అందులో వేసేసి, పచ్చడి కూడా అందులో వేసేసి బాగా కలిపేసి ఒక 10 మినిట్స్ వరకు చిన్న మంట మీద వదిలేస్తే కమ్మని మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోతుంది. చల్లగా అయిన దాంట్లో మనం తురిమిన మామిడికాయ తొక్కుని ఒక స్పూన్ వేసుకోవాలి. అంతే, ఒక పెద్ద స్పూన్ తోటి వేసా. ఇప్పుడు దీని అంతా కలిపి మనం మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు వేయకూడదు ఇందులో కూడా. ఇప్పుడు ఇందులోనే ఉప్పు మీరు రుచికి సరిపడినంత వేసుకోండి చూసుకొని. ఎందుకంటే కొంతమంది ఇళ్లలో రాక్ సాల్ట్ ఉంటుంది, కొంతమంది ఇళ్లలో పింక్ సాల్ట్ ఉంటుంది. కాబట్టి మీరు ఇక్కడ నేనైతే 2 టీ స్పూన్స్ వేస్తున్నా పసుపు. 2 కాదు 3 టీ స్పూన్స్ ఉంటుంది ఉప్పు, 3 టీ స్పూన్స్ ఉంటుంది. ముందుగా ఇది మిక్సీ పట్టుకోవాలి, బాగా మెత్తగా పట్టుకోవాలి. ఇది ఇంకా మెత్తగా అవ్వాలి. ఇది బాగా మెత్తగా అవ్వడం కోసమే కొద్దిగా నేను మామిడికాయ తురుము వేసాను. అది వేస్తే బాగా మెత్తగా అవుతుందని. ఓకే, ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని, ఈసారి పెద్ద స్టవ్ మీద పెట్టద్దు, చిన్న స్టవ్ మీద పెట్టుకుందాం. ఎందుకంటే ఈ పచ్చడి చిన్న మంట మీద ఒక 10 నిమిషాల వరకు వదిలేయాల్సి ఉంటుంది లాస్ట్లో. ఇప్పుడు చిన్న పొయ్యి మీద నేను పెద్ద మంట పెట్టాను, ఎందుకంటే బాణాలి వేడవ్వాలి, ఇంకా నేను వేసే నూనె కూడా వేడి అవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు నూనె 1 2 3 4 5. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక తాళింపు గింజలు 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ పచ్చి శనగపప్పు, 1 స్పూన్ సాయి మినప్పప్పు, 2 పెద్ద ఎండు మిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, 1 స్పూన్ ఆవాలు. ఈ తాళింపు గింజలని ఇందులో వేసేసుకోవాలి.
చాలా చిన్న మంట మీదే మనం తాలింపు పెట్టుకోవాలి. ఇది బాగా బ్రౌన్ రావాలి, బ్రౌన్ కలర్లో. ఈ పచ్చడికి ఎక్కువ టైం పడుతుందట, అంటే చిన్న మంట మీదే మనం అంతా దీన్ని రెడీ చేయాలి. ఇప్పుడు ఇది బ్రౌన్ కలర్లో వచ్చింది చూడండి. అగో పచ్చి శనగపప్పులు అంతా మనకి ఫ్రై అయ్యాయి ఇందులో. ఇప్పుడు ఇందులో ఇంగువ అయితే కంపల్సరీగా ఉండాలి. ఇందులో 2 చిటికెల ఇంగువ వేసుకోవాలి. స్మెల్ సూపర్గా ఉంటుంది ఇంగువ వేయగానే. వాహ్, సూపర్. ఇంగువ వేసి ఒక్క నిమిషం మనం ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం మిక్సీలో రుబ్బి ఉంచుకున్న ఈ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. చిన్న మంట మీద ఒక 5 నిమిషాల వరకు ఇది ఫ్రై అవ్వాలి. 5 నిమిషాలు కంపల్సరీ ఫ్రై అవ్వాల్సిందే ఇది. అందుకని ఈ పచ్చడి అంత టేస్ట్గా ఉంటుంది. చిన్న మంట మీద మనం ఎక్కువసేపు కుక్ చేయాల్సి ఉంటుంది. ఈ పచ్చడి దోశలోకి, చపాతీలోకి, వేడివేడి అన్నంలోకి అద్దరిపోతుంది. మనకి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా సరే ఈ పచ్చడి ఒక వారం రోజులు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే 1 మంత్ వరకు ఉంచుకుని తినొచ్చు. ఇప్పుడు ఇది 5 నిమిషాలు ఫ్రై అయ్యింది. ఫ్రై అయ్యాక మనం తురిమి ఉంచుకున్న మామిడికాయని వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల వరకు ఇది చిన్న మంట మీద ఫ్రై అవ్వాల్సిందే. ఇది ఇంకా రుబ్బనవసరం లేదు, పచ్చడి అయిపోయినట్టే. ఒక 10 నిమిషాలు బాగా ఇది ఫ్రై అయిపోతే చాలు. ఒక 10 నిమిషాల వరకు చిన్న మంట మీద, ఒక 10 నిమిషాల వరకు చిన్న మంట మీద మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ చేసుకుంటే అద్దిరిపోయే మామిడికాయ తురుము పచ్చడి రెడీ. ఇప్పుడు రెండో రకం మామిడి పచ్చడిని చూపిస్తున్నాను. ఇది మామిడికాయ తొక్కు పచ్చడి. ఇది దీనికోసం ఆయిల్ అవసరం లేదు, స్టవ్ అవసరం లేదు. ఇది పచ్చిగానే మనం మిక్సీలో కూడా పట్టుకోవచ్చు, లేకపోతే మనం రోటిలో కూడా దంచుకోవచ్చు అన్నమాట. దీనికోసం ఇందాక చూపించాను కదా మీకు మామిడికాయ తోతాపరి, లేకపోతే దాన్ని అంటు మామిడి కూడా అంటారు. ఆ మామిడికాయతోటే చెయ్యాలి. దాన్ని తొక్కుతో పాటు చిన్న ముక్కలు కోసుకోవాలి. ఇదంతా ఒక మామిడికాయ, ఇది తొక్కుతో పాటు ముక్కలు కోసుకున్నది. తోతాపరి లేక అంటు మామిడి అంటారు దీన్ని. 10 పచ్చిమిరపకాయలు, 1.5 స్పూను జీలకర్ర, పసుపు 1 టీ స్పూను, ఉప్పు సరిపడినంత. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో మిరపకాయల్ని వేసుకుంటున్నాను ఒక 10.
నేను ఇక్కడ ఒక మామిడికాయకి 10 వేస్తున్నాను. మీకు ఇంకా ఎక్కువ కారం కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, ఇంకా తక్కువ కారం కావాలంటే తక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు 1.5 టీ స్పూను జీలకర్రను వేస్తున్నా. ఇందులోనే పసుపు 1 టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడినంత ముందు కాస్త వేసుకుందాం. ముందుగా దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. నీళ్లు వేయకుండానే చేస్తున్నాను. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు ఇలా మిక్సీ పట్టుకున్నాక ఈ మామిడికాయ ముక్కలను ఇందులో వేసేసుకోవాలి. ఇందులో కూడా నీళ్లు వేయకూడదు. మామిడికాయ ముక్కలు వేసుకొని మరీ గ్రైండ్ చేసుకోకూడదు, జస్ట్ ఇలా. ఎందుకంటే ఇది తొక్కు పచ్చడి అంటే తొక్కు పచ్చడిలాగే ఉండాలి, మరీ పేస్ట్గా ఉండకూడదు. ఇప్పుడు చూడండి ఇలా దీన్ని ఒకసారి బాగా ఇలా కలుపుకొని రోటిలో వేసుకొని దంచుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ నేను ఇలాగ బరకగా మిక్సీ పట్టాను. ఈ పచ్చడి కారం కారంగా చాలా బాగుంటుంది. ఇది ఎక్కువగా సద్దన్నంలో తింటారంట. నెల్లూరు డిస్ట్రిక్ట్ గూడూరులో సద్దన్నంలో అయితే ఇది చాలా బాగుంటుందంట. మళ్ళీ మజ్జిగన్నంలో కూడా చాలా బాగుంటుంది అన్నారు. నేనైతే మజ్జిగన్నంలో తిన్నాను వీళ్ళ ఇంట్లో, సూపర్గా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది పచ్చడి. ఇందులో మనం ఆయిల్ వేయలేదు, పొయ్యి మీద దీన్ని వండలేదు కాబట్టి ఇది చాలా ఈజీగా కూడా అయిపోయింది. అంతే సింపుల్గా. కానీ ఈ పచ్చడి కోసం మీరు అంటు మామిడి, తోతాపరి మామిడికాయనే వాడాలి. లేకపోతే వేరే మామిడి పళ్ళు ఏంటంటే ఎక్కువగా పుల్లదనం వచ్చేస్తుంది. ఇదైతే పులుపు అది మనకి కరెక్ట్గా ఉంటుందంట. యా, రెడీ. వాళ్ళు నేర్పించిన ఒక అద్భుతమైన డిష్ని మీకు ఈరోజు నేను చూపించబోతున్నాను. ఇది కూడా నెల్లూరు గూడూరులో చాలా ఫేమస్. ఇది ఈ డిష్ పేరు ఉల్లిపాయలు వెల్లుల్లిపాయల పులుసు. ఇది 1 అవర్ ఖచ్చితంగా పడుతుందండి ఈ డిష్ వండటానికి. ఇంకా ఏంటంటే ఇది మీరు బయట పెట్టినా సరే 1 వీక్ వరకు పాడవదు. ఫ్రిడ్జ్లో పెడితే ఒక 1 మంత్ మనం వాడుకోవచ్చు. కానీ టేస్ట్ అదిరిపోతుంది ఇది కూడా. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. నూనె తగినంత, జీలకర్ర ఒక పెద్ద స్పూను, ఆవాలు ఒక స్పూను, ఎండు మిరపకాయలు ఒక 3, కొద్దిగా కరివేపాకు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తరిగింది, వెల్లుల్లిపాయలు ఒక 4, ఒక కప్పు చిన్న ఉల్లిపాయలు, ఈ సైజు ఉల్లిపాయలు, ఒక టొమాటో సన్నగా తరిగింది, ఒక పెద్ద స్పూను ధనియాల పొడి, కారం 4 స్పూన్లు, ఉప్పు సరిపడినంత, పసుపు. ఈ సైజు చింతపండుని నానబెట్టుకొని రసం తీసి పెట్టుకున్నాము. అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఒక గిన్నె పెట్టాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో నూనె వేస్తున్నాను. నూనె కాస్త వేడవ్వాలి. వేడయ్యాక మనం ఈ తాలింపు గింజలను వేసుకుందాం. నూనె వేడయింది. జీలకర్ర, ఆవాలు వేసి ఎండు మిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులోంచి కొన్ని ముక్కలు వేసుకుని దీన్ని ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కూర ఒక గంట టైం పడుతుంది, ఎందుకంటే చిన్ని మంట మీద ఇది కూరని లాస్ట్లో వదిలేయాలి మనం మంచిగా. కానీ ఇది ఎంత ఎక్కువ టైం పడుతుందో అంత ఎక్కువ టేస్ట్ ఉంటుంది. ఈ కూర వేడి వేడి అన్నంలో వేసుకొని అలా తింటుంటే సూపర్ అండి, సూపర్ అసలు. వెజిటేరియన్స్ వాళ్ళు ఎక్కువగా వెజ్ చూపించమని అడుగుతున్నారు, అందుకని ఇది చాలా డిఫరెంట్ పులుసు. ఇది మీ అందరికీ పరిచయం చేయాలని చూపిస్తున్నాను. ఇది బాగా ఫ్రై అవ్వాలి. నా స్నేహితురాలు ప్రీతి చాలా బాగా చేస్తారు ఈ పులుసుని. నేను అడిగి తెలుసుకొని ఇప్పుడు ఇవన్నీ తనే అరేంజ్ చేశారు నాకు, అన్నీ ఇక్కడ పెట్టి. ఇప్పుడు ఇందులో చిటికెడు ఇంగువ వేయాలి. ఇంగువ వేసాక ఒక్క నిమిషం ఫ్రై అవ్వాలి. అవ్వాక చూడండి ఇలాగ బ్రౌన్ కలర్లో రావాలి. బ్రౌన్ కలర్లో వచ్చాక మీరు స్టవ్ని సిమ్ చేసేసుకోండి. ఇంకా సిమ్ చేసేసుకొని వెల్లుల్లిపాయలు ఒక 4 వెల్లుల్లిపాయలు ఇవి వేసేసుకోండి. తరువాత ఒక కప్పు చిన్న ఉల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నవి ఇది వేసేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు మనం కోసి ఉంచుకున్నాం కదా, ఇది కూడా వేసేసుకోండి. ఇప్పుడు చిన్న మంటే ఉండాలి, అసలు పెద్ద మంట ఉండకూడదు. దీన్ని బాగా కలుపుకొని ఒక పెద్ద సైజు టమాటా ముక్కలు, మీకు చిన్న సైజు అయితే 2 టమాటాలను ముక్కలు చేసుకోండి, అది కూడా వేసేస్తున్నాను.
ఒకసారి కలుపుకుందాం. అసలు ఓన్లీ ఇలాగా తాలింపు పెట్టి వేపుతుంటేనే మంచి ఘుమఘుమలాడు అన్న స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజ్ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూను పసుపు, ఒక 4 స్పూన్ల కారం. ఈ కర్రీలో పచ్చిమిరపకాయలు వాడటం లేదు, ఇందులో పచ్చిమిరపకాయలు అవసరం లేదంట, ఓన్లీ ఇదే. ఇప్పుడు చిన్న మంట మీద ఇది బాగా కలుపుకొని, నేనైతే 2 స్పూన్ల ఉప్పు వేసాను, తర్వాత రుచి చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలుపుకొని దీన్ని ఒక 20 నిమిషాల వరకు మనం చిన్న మంట మీద ఉడకాలి ఇది. ఇప్పుడు నేను స్టవ్ కూడా షిఫ్ట్ చేసేస్తాను, చిన్న పొయ్యి మీద చిన్న మంట పెట్టేస్తాను. ఇది 20 నిమిషాల వరకు అలా వదిలేయద్దు, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. 20 నిమిషాల వరకు చిన్న మంట మీద మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చిన్న మంట మీద ఇది బాగా కుక్ అవ్వాలి. 20 మినిట్స్ అయ్యాక అప్పుడు మనం చింతపండు రసం ఇందులో వేసుకుందాం. వేసుకొని చిన్న మంట పెట్టి 1 అవర్ వరకు దాన్ని వదిలేయాలి. ఒక గంట వరకు వదిలితే అది తిక్కగా మంచిగా దగ్గరకు వచ్చి కర్రీ చాలా బాగుంటుంది. అందుకని ఇది 1 మంత్ వరకు నిల్వ ఉంటుందండి. ఇది ఎప్పుడైనా మనం ఊర్లకు వెళ్ళాల్సి వచ్చినా, మనం ఇంటికి ఎవరైనా సడన్గా వస్తున్నారని తెలిసినా మనం చేసేసుకుని పెట్టేసుకుంటే మనకి 1 మంత్ వరకు ఉంటుంది. అందుకని ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. ముఖ్యంగా చెప్పాలంటే టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు 20 నిమిషాలు అయిపోయింది. చూడండి, ఇలా నూనె బాగా పైకి తేలింది. ఇది మంచిగా ఉడికింది ఇలాగా. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు రసం, చింతపండు రసం వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ హైలో పెట్టుకొని ఇది మరగాలి. మరుగుతున్నప్పుడు మనం చిన్న మంట పెట్టేసుకోవాలి. చూడండి ఇలా ఇది ఇప్పుడు ఇది మరగాలి. మరిగాక అంటే ఇది ఉడకాలి. ఉడికాక మనం చిన్న మంట పెట్టేసుకుందాం. చూసారా, ఇలా ఉడుకుతుంది పులుసు. ఇలా ఉడుకుతున్నప్పుడు మీరు చిన్న మంట చేసేసి ఒక గంట వదిలేయండి.
ఏదో ఒక వేసుకొని తినేస్తాను.
ఇలాగా ఇది మొత్తంగా కవర్ చేసుకోకూడదు, మూత ఇలా సగమే పెట్టుకోవాలి, లేకపోతే పొంగిపోతుంది. ఇలా పెట్టి ఒక 1 అవర్ అది చిన్న మంట మీద బాగా ఉడకాలి. ఇది పులుసు ఇలాగా బాగా మరిగి దగ్గరికి వచ్చింది. 1 అవర్ పట్టిందండి. చిన్న మంట మీద ఇలా వదిలేసాము.
ఇలా ఉండాలి థిక్గా. ఇది మనకి 1 మంత్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది, బయట పెట్టుకుంటే ఒక 10 డేస్ వరకు ఉంటుంది. చూసారా, కమ్మనైన వెల్లుల్లిపాయలు ఉల్లిపాయల పులుసు రెడీ. ఈ పచ్చడి దోశల్లోకి చాలా బాగుంటుంది కాబట్టి ఈ పచ్చడి పేరు దోశ పచ్చడి. దీనికోసం వేరుశనగ పలుకులు అంటే కొంచెం ఫ్రై చేసి తొక్క తీసేసినవి ఒక అరకప్పు, ఒక అరకప్పు పుట్నాలు, కొద్దిగా కొత్తిమీర, ఒక 5 పచ్చిమిర్చి, కొద్దిగా వెల్లుల్లిపాయలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూను జీలకర్ర. వీటిని అన్నిటినీ కొద్దిగా ఆయిల్ వేసి ఒక్కొక్క దాన్ని మనం ఫ్రై చేసుకోవాలి చిన్న మంట మీద. ఈ 4 ఇవి ఉన్నాయి చూడండి, ఇవన్నీ ఒక్కొక్కటి మనం ఫ్రై చేసుకోవాలి. మా ప్రీతి గారు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టేశారు చూడండి, ఇలాగా ఒక్కొక్కటి ఫ్రై చేసి పెట్టినవి. ఇప్పుడు ఇది మిక్సీలో నీళ్లు వేసుకొని మనం బాగా పచ్చడిలా రుబ్బుకొని తర్వాత తాలింపు పెట్టుకుందాం. దోశ పచ్చడికి నేను చెప్పాను కదా, పుట్నాలు, వేరుశనగపప్పు ఇవన్నీ ఒక్కొక్కటిగా మనం ఫ్రై చేసుకొని ఉంచుకున్నాం. ఇక్కడ ఇది వేసేస్తున్నా. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇందులో కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇంకా చిన్నగా ఇంత సైజు చింతపండు చాలు, కొద్దిగా చింతపండు, మరి పుల్లగా ఉండకూడదంటే పచ్చడి, కొద్దిగా చింతపండు. కొత్తిమీర వేసేసుకున్నాక ఉప్పు సరిపడినంత, నేనైతే ఒక స్పూన్ వేసాను, ఒకవేళ సరిపోతే చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు నీళ్లు వేస్తున్నాను, ఒక కప్పు నీళ్లు. నీళ్ళు ఇంకాస్త కలుపుతున్నాను, మరీ గట్టిగా ఉంది. ఓకే, దోశలోకి పచ్చడి రెడీ. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు పెట్టుకోవాలి. దోశ పచ్చడిలోకి తాలింపు ఒక మూకుడు పెట్టాను, ఒక 2 టీ స్పూన్స్ నెయ్యి వేస్తున్నా.
నెయ్యితోటైతే చాలా బాగుంటుంది, నూనె కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఈ రెండు వేస్తున్నా. 2 ఎండు మిరపకాయలు, కొద్దిగా కరివేపాకు. కరివేపాకుని ఇలా ఎరగొట్టి వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది. వేసేస్తున్నా. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకుందాం. తాలింపు కూడా మన చిన్న మంట మీద పెట్టి చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. తాలింపు ఓపిగ్గా చేసుకోవాలి కానీ ఏదైనా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్న మంట మీద బాగా ఫ్రై చేసుకొని మనం పచ్చడిలో కలిపేసుకుందాం. తాలింపు రెడీ. తాలింపుని పచ్చడిలోకి వేసేసుకుంటున్నా. దోశలోకి దోశ పచ్చడి రెడీ. ఇప్పుడు నేను మీకు కరివేపాకు దోశ వేసి చూపిస్తాను, కరివేపాకు పొడితోటి. ఇప్పుడు కరివేపాకు పొడి వేసి దోశ చేస్తున్నాను. చూడండి కరివేపాకు పొడి. ఈ కరివేపాకు పొడి ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ కరివేపాకు పొడి ఘుమఘుమలాడిపోతుంది. దోశ పిండి నార్మలేనండి ఇది. మనం మినప్పప్పు, బియ్యము, కొంచెం మెంతులు వేసి రుబ్బుకున్నది. ఇప్పుడు దోశ వేస్తున్నా. ఇప్పుడు కాస్త నెయ్యి వేసి మూత పెట్టేసుకుందాం. పెద్ద మంట మీద వేసాను నేను, స్టవ్ పెద్ద మంట మీదే ఉంది. ఓకే చూడండి లుక్ ఎంత బాగుందో లుక్. ఒకసారి తిప్పుకొని ఇప్పుడు ఇలా తిప్పుకోవాలి. మళ్ళీని తిప్పుకొని స్టవ్ చిన్న మంట చేసుకొని కరివేపాకు పొడిని మనం జల్లుకోవాలి. కరివేపాకు పొడి జల్లుకొని మళ్ళీ కాస్త నెయ్యి వేసుకొని దీన్ని టర్న్ చేసుకోవాలి. ఎస్, కరివేపాకు దోశ రెడీ. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి.